ఆ రోజుకి ప్రభుత్వం దళిత గిరిజనులకి ఇచ్చిన డీపట్టా భూములు అంటే అప్పటికే ఏమీ భూమి లేని నిరుపేదలైన ఎవరైతే గిరిజనులు దళితులు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఆ డీపట్టా భూములు ఇస్తే ఆ డీపట్టా భూముల్ని ప్రభుత్వం అడ్డు పెట్టుకుని jindal యాజమాన్యం మొత్తం ఈ ఇక్కడ నుంచి boddavara నుంచి tatipudi వరకు ఉన్న రోడ్డు పక్కన ఉన్న భూములన్నీ సేకరించింది. ఆ సేకరించిన కాలంలో భూముల నీకేమొస్తుందని చెప్పి మీకు ఇక్కడ ఫ్యాక్టరీ కడతాం, ఫ్యాక్టరీ కడితే మీకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంతో పాటు భూమి విలువకి సరిపడా మీకు షేర్లు ఇస్తామని చెప్పేసి నమ్మించి మొత్తం భూమిని అంతా హస్తగతం చేసుకుని ఇప్పటికి పద్దెనిమిది ఏళ్ళు అయినా సరే అక్కడ కంపెనీ కట్టకుండా రేటు పెరిగిందని చెప్పేసి, అలాగే ముందు ఉద్దేశపూర్వకంగా కంపెనీ కట్టకుండా భూమి విలువ పెంచుకొని ఇప్పుడు కోట్లకి అమ్మడానికి సిద్ధపడుతుంది. ఇండస్ట్రియల్ రియల్ ఎస్టేట్ పేరుతో సైట్లు వేసి అమ్మడానికి సిద్ధపడుతుంది. ఇక్కడేమో దళితులు గిరిజనులు ఒక తరం నష్టపోయారు. ఆ భూమి వల్ల పంట లేదు, ఆ భూమి ఇచ్చినందువల్ల కంపెనీ కట్టలేదు, కంపెనీ లేనందువల్ల ఉపాధి లేదు, ఇస్తామనే షేర్లు కూడా ఇవ్వలేదు. మొత్తం సర్వనాశనం అయిపోయి పద్దెనిమిది ఏళ్ళుగా కొన్నారెళ్తుంటే ఆ భూమి తీసుకున్న jindal యాజమాన్యం ఏమో ఇప్పుడేమో అమ్మడానికి సిద్ధమవుతుంది. దీనికి ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు మద్దతు ఇవ్వడం సిగ్గుచేటు. ఇప్పటికైనా సరే కంపెనీ కట్టనందున తిరిగి వెంటనే వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలి. జీవో నెంబర్ పద్నాలుగు ఇచ్చారు. ఆ పద్నాలుగు వల్ల అందులో ఉన్నది ఏంటంటే పాట్లు పాట్లు చేసి ఇతర కొంతమందికి అమ్మి వచ్చని, అలాగే tatipudi నీరు వాళ్ళకి సప్లై చేస్తామని చెప్పేసి జీవో నెంబర్ పద్నాలుగులో ఉంది. tatipudi నీరు వస్తే రైతులు వల్లకాడవుతారు. ఈ ప్రాంతం జీవో నెంబర్ పద్నాలుగు ద్వారా ఇది పాట్లు చేసి అమ్మిస్తే ఈ ఎవరైతే కంపెనీ కడతామని చెప్పిన మాటలు కానీ షేర్లు ఇస్తామన్న మాటలు కానీ మొత్తం రద్దు అయిపోతాయి. అందువలన జీవో నెంబర్ పద్నాలుగును రద్దు చేసి ఏదైతే భూమి సేకరించినప్పుడు కంపెనీ కడతామన్నారో కంపెనీ కట్టనందున తక్షణమే వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. భూమి ఇచ్చే వరకు తాడో పేడో తేల్చుకుంటాం కానీ ఈ ప్రాంతాన్ని ఈ భూమిని వదిలేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.